Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ట్రంప్ తీసుకుంటున్నటువంటి అనాలోచిత నిర్ణయాలతో ప్రపంచ దేశాల విమర్శలు కూడగట్టుకుని శత్రుత్వాన్ని అయితే రోజు రోజుకి పెంచుకుంటున్నారు. మరి భారత్పై కూడా ఇలాంటి వైఖరి అనుసరిస్తున్నారు ట్రంప్. దానికి ముఖ్య కారణం రష్యా చమురు కొనుగోలు చేస్తున్నందువలన భారత్. అందువల్ల అమెరికా కక్ష కట్టి మరీ భారతదేశంపై ఇరవై ఐదు శాతం అదనపు సుంకం విధించింది. అంటే ఇంతకుముందు ఇరవై ఐదు శాతం సుంకానికి మరో ఇరవై ఐదు శాతం జోడించి యాభై శాతం మొత్తం చేశారు. కానీ ఒక్క విషయం ట్రంప్ని ఆలోచనలు పడేస్తుంది. మరి ఇంతగా ముందుకెళ్ళిపోతున్నాడు, దూసుకెళ్ళిపోతున్నాడు ట్రంప్, ఏక నిర్ణయాలతో వెళ్ళిపోతూ ఉంటాడు. మరి అలాంటి ట్రంప్ను కూడా ఒకటి ఆలోచనలు పడేస్తుందట భారత్ మీద సుంకం వెయ్యాలంటే ఆ ఒక్క విషయానికి మాత్రం. అదేంటి అన్న భారతీయ ఉత్పత్తులపై కాకుండా ఈ సుంకాల జాబితా నుండి ఔషధాల్ని మినహాయించారు. ఔషధాల మీద ట్రంప్ ఎందుకు ఈ విధంగా ఆలోచన చేస్తున్నాడు? మరి మిగతా వాటి మీద వేసిన సుంకాల ఔషధాల విషయానికి వచ్చేసరికి ఎందుకు వెనకడిగేస్తున్నారు అనేటటువంటిది ఇప్పుడు చర్చనీయాంశం. మరి దీని వెనక అమెరికా ప్రస్తుత ఆరోగ్య సేవలకు నేరుగా సంబంధించిన కొన్ని ముఖ్యమైన కారణాలున్నాయి. అసలు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అనేది చూద్దాం. అమెరికా ఆరోగ్య రంగంలో సరసమైన సేవలను అందించడంలో భారతీయ మందులు అంటే కొంచెం వాళ్ళకి వెసులుబాటుగా ఉంటాయి. మన ఇండియా నుంచి వెళ్ళేటటువంటి మందులు, ముఖ్యంగా జనరిక్ మందులు, ఇవి చాలా ముఖ్య పాత్ర పోషిస్తాయి. అది ఎలా అనుకుంటున్నారా? అమెరికా మెడికేర్ వ్యవస్థ భారతీయ మందులపై ఎక్కువ ఆధారపడుతుంది. అందువల్ల వాళ్ళకి సుంకాల భారం విధించడం ద్వారా ఈ ముఖ్యమైన సరఫరా వ్యవస్థకు అంతరాయం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ట్రంప్ ఈ విషయంపై వెనక్కి తగ్గారట. అమెరికా ఆరోగ్య సంరక్షణ ఖర్చులను ఇది మరింత పెంచుతుంది. ఒకవేళ వాటిపై సుంకం వేస్తే తిరిగి భారత్ కూడా తమ ఎగుమతులను కానీ తగ్గించేస్తే ఆరోగ్య సంరక్షణ ఖర్చులు అక్కడ పెరిగిపోతుంది. ఇది సాధారణ ప్రజలపై అదనపు భారం పడుతుంది అక్కడ అమెరికా ప్రజల మీద. అదే జరిగితే ట్రంప్పై ఆ దేశంలో విమర్శలు పెరుగుతాయి, వ్యతిరేకత కూడా వెల్లువెత్తే అవకాశం ఉంది. ఇది ఒక ఫ్రెంచ్ వార్తా సంస్థ ఏఎస్పీ కూడా ఒక తన నివేదిక ద్వారా వెల్లడించింది. భారతదేశంలో ఉత్పత్తి అయ్యే జనరిక్ మందుల్లో సగం అమెరికాలో అమ్ముడవుతాయి. ఇది భారతీయ pharmaceutical alliance secretary general Sudarshan Jain కూడా ఏఎన్ఐతో మాట్లాడుతూ ఈ విధంగా చెప్పారు. జనరిక్ మందులు అమెరికా ఆరోగ్య సేవలను కొంచెం వెసులుబాటైనవి, సరసమైనవిగా ఉంచడంలో ముఖ్యమైనవి. ఎందుకంటే వాటి లాభాల మార్జిన్ సాధారణంగా చాలా తక్కువగా ఉంటుంది. రోగులకు వాటి నిరంతర సరఫరా నిర్ధారించడం చాలా అవసరం కూడా అవుతుంది. కాబట్టి ఈ నిర్ణయం తీసుకోవడానికి మరో కారణం కూడా ఉంటుంది. అలాగే కోటాక్ కోటాక్ ఇన్స్టిట్యూషనల్ ఈక్విటీస్ ప్రకారం ఈ సుంకాన్ని ఉపసంహరించుకోకపోతే ఏమవుద్దో కూడా హెచ్చరించాయి. భారతీయ ఔషధ సంస్థలు అమెరికా మార్కెట్కు తమ సరఫరా తగ్గించేవి లేదా అమ్మకాలను నిలిపివేసేది. ఖచ్చితంగా జరిగేది ఇది.
ఈ పరిస్థితిలో అమెరికా మెడికేర్ వ్యవస్థ సంక్షోభంలో ఖచ్చితంగా పడేది. అక్కడ ఆరోగ్యానికి సంబంధించి, ఇది అమెరికా పౌరుల యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయం. భారతదేశం అలాగే అమెరికా మధ్య ఔషధ వాణిజ్య గణాంకాలు అధికారిక డేటా కూడా వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో అయితే అమెరికా మొత్తం దిగుమతి చేసుకున్న మందులు ఆరు శాతం కంటే ఎక్కువ భారతదేశం నుంచి తెచ్చుకుంది. మరోవైపు భారతదేశం ఎగుమతి చేసినటువంటి ఔషధాలు దాదాపు నలభై శాతం అమెరికాకి చేసింది. అంటే భారత్లో తయారైన ఔషధాలు నలభై శాతం అమెరికాకి ఎగుమతి చేసిందట. ఈ గణాంకాలు రెండు దేశాల మధ్య ఔషధ వాణిజ్య సంబంధం ఎంత డెప్త్గా ఉందో కనబడుతుంది. కానీ నిపుణులు వారి అభిప్రాయం చూస్తే ఔషధాల సరఫరా కోసం అమెరికా భారతదేశంపై తీవ్రంగా ఆధారపడింది. ఈ పరిస్థితుల్లో మందులపై సుంకం విధిస్తే ఈ ప్రమాదాన్ని తీసుకోవడం అమెరికాకు దాదాపు అసాధ్యం. ఎందుకంటే ఇప్పటికే చాలా పెద్ద నష్టాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. అందువల్ల ట్రంప్ తన సుంకాలను భారతీయ మందులపై వేయటానికి మాత్రం ఖచ్చితంగా వెనకడిగేస్తున్నారు. అది క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో ఈ విషయంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.